ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద డెవలప్మెంట్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఒక కీలకమైన మలుపు రాబోతోంది. ఆయన కోర్టు ముందు హాజరు కావాల్సి వస్తోంది. ఇంతకీ ఈ పరిస్థితికి దారితీసిన పరిణామాలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. అవును, 6 సంవత్సరాలు. సరిగ్గా ఎన్నేళ్ల తర్వాత మాజీ ముఖ్యమంత్రికి సంబంధించిన కేసుల విచారణలో ఒక ఊహించని ఒక ముఖ్యమైన మార్పు జరగబోతోంది.
సరే, ఇంతకీ ఆ మార్పు ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిబిఐ ప్రత్యేక కోర్టు ముందు స్వయంగా హాజరు కాబోతున్నారు. ఇది చాలా కాలంగా నడుస్తున్న ఈ కేసుల గమనాన్ని మార్చేసే ఒక ప్రధాన ఘట్టమని చెప్పొచ్చు.
అసలు ఈ సిచ్యుయేషన్ అంతా ఎలా మొదలైంది? అంతా రీసెంట్గా జరిగిన ఒక ఫారిన్ ట్రిప్, ఆ తర్వాత కోర్టు ఇచ్చిన ఆర్డర్, దానికి వచ్చిన ఒక రిక్వెస్ట్, వీటి చుట్టూనే తిరుగుతోంది కథ.
అసలు కథ యూరోప్ ట్రిప్తో స్టార్ట్ అయిందన్నమాట. కోర్ట్ ఆయన పర్యటనకు ఓకే చెప్పింది, కానీ ఒక కండిషన్ పెట్టింది. చాలా స్ట్రిక్ట్ కండిషన్. తిరిగి వచ్చిన వెంటనే జూన్ 14వ తేదీ లోపు ఖచ్చితంగా పర్సనల్గా కోర్టు ముందు హాజరు కావాలి అని చెప్పింది.
కానీ ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్. ఒక మినహాయింపు కోసం పిటిషన్ వేశారు. అందులో రెండు మెయిన్ రీజన్స్ చెప్పారన్నమాట. ఒకటి, ఆయన పర్సనల్గా వస్తే సెక్యూరిటీ కోసం ప్రభుత్వ యంత్రాంగం మీద చాలా భారం పడుతుంది అని. ఇక రెండోది, దానికి బదులుగా ఆన్లైన్లో విచారణకు హాజరవుతాము అని చెప్పారు.
ఇక్కడే సీన్లోకి సిబిఐ ఎంటర్ అయింది. వాళ్లు ఈ మినహాయింపు అభ్యర్థనను చాలా గట్టిగా వ్యతిరేకించారు, అసలు ఒప్పుకోలేదు.
దీంతో రెండు వర్షన్లు మన ముందుకొచ్చాయి. ఒకవైపు లాజిస్టిక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆన్లైన్లో విచారణకు పర్మిషన్ ఇవ్వండి అనేది ఒక రిక్వెస్ట్. మరోవైపు సిబిఐ ఏమో అస్సలు కుదరదు, ఖచ్చితంగా వ్యక్తిగతంగా రావాల్సిందే, అప్పుడే ఈ కేసుల విచారణ ముందు కదులుతుంది అని గట్టిగా చెప్పింది.
సిబిఐ వాళ్ల వాదనలో ఒకే ఒక్క పాయింట్ని చాలా బలంగా ముందుకు తెచ్చింది. అదేంటంటే, ఆయన 6 ఏళ్లుగా ట్రయల్ కోర్టుకు రావడం లేదు. ఈ ఒక్క మాటతో వాళ్ల అభ్యంతరం ఎంత సీరియస్సో అందరికీ అర్థమైపోయింది.
సిబిఐ ఇంత గట్టిగా అబ్జెక్ట్ చేయడంతో పరిస్థితి మొత్తం మారిపోయింది. వెంటనే ఆ మినహాయింపు కోరిన మెమోను వెనక్కి తీసుకున్నారు. ఇక దాంతో కోర్టుకు హాజరు కావడానికి ఒక కొత్త డేట్ ఫిక్స్ అయింది.
సో సింపుల్గా ఏం జరిగిందో చూస్తే, ఫస్ట్ యూరప్ ట్రిప్ తర్వాత కోర్టు హాజరు కావాలని ఆర్డర్ వేసింది. తర్వాత మినహాయింపు కోసం ఒక మెమో వేశారు. కానీ సిబిఐ అడ్డు చెప్పడంతో దాన్ని వెనక్కి తీసుకున్నారు. ఫైనల్గా జూన్ 21న ఖచ్చితంగా కోర్టుకు రావాల్సిందే అని తేలిపోయింది. ఇది కన్ఫర్మ్డ్ డేట్. అసలు ఈ గైర్హాజరు గురించి ఎందుకింత చర్చ అంటే, ఆయన చివరిసారిగా కోర్టులో కనిపించిందెప్పుడో తెలుసా? జనవరి 10, 2020. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే అప్పటి నుంచి ఇప్పటివరకు మళ్లీ కోర్టుకు హాజరు కాలేదన్నమాట.
సరే, ఇదంతా జరిగింది. జూన్ 21న హాజరవుతారు. అంతా బాగానే ఉంది. కాని అసలు ప్రశ్న ఏంటంటే, దీని తరువాత ఏంటి? ఈ ఒక్క అపీరెన్స్ని ఎందుకింత పెద్ద కీలక మలుపు అని అందరూ అంటున్నారు?
చాలా సింపుల్. ఇన్నాళ్లుగా వస్తున్న మినహాయింపులకు ఇప్పుడు బ్రేక్ పడింది. అంటే ఇక్కడ్నుంచి ఈ కేసుల విచారణ స్పీడ్ అందుకోవచ్చు, దాని డైరెక్షన్ కూడా మారొచ్చు అనేదానికి ఇదొక స్ట్రాంగ్ సిగ్నల్ అనమాట.
ఇప్పుడు అందరి మనసుల్లోనూ మిగిలిన ఒకే ఒక్క ప్రశ్న. ఏళ్ల తరబడిన నత్తనడకన సాగుతున్న ఈ కేసుల విచారణ ఈ కొత్త పరిణామంతో అయినా కాస్త వేగం పుంజుకుంటుందా? లేక ఇది కూడా మరో వాయిదాతో సరిపెడతారా? సమాధానం కోసం మరికొన్ని రోజులు ఆగాల్సిందే.